నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. సో హైడ్రాని మనం చూస్తున్నాం. హైడ్రా రాష్ట్రంలో ఎంత సంచలనం సృష్టించింది. ఈ యొక్క congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలపైన చేసిన మొదటి దాడి హైడ్రా అనే చెప్పొచ్చు మనం. ఎందుకంటే హైడ్రా చూసుకున్నట్టయితే కూడా చాలా పేరున్నటువంటి ఒక ఐపీఎస్ అధికారి రంగనాథ్ గారు, ఆయన అంటే తెలంగాణ మొత్తానికి చాలా రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే ఆయన కొన్ని కీలక కేసుల్లో ఆయన క్రియాశీలకమైన పాత్రను వ్యవహరించినటువంటి ఒక గొప్ప అధికారి అనేసి ప్రతి ఒక్కరి తెలంగాణ పౌరుల గుండెల్లో నాటుకున్నటువంటి అంశం. ఎందుకంటే మనం చూసాం నల్గొండలో ఆయన పనిచేసినప్పుడు అమృత ప్రణయ్ కేసు విషయంలో కానివ్వండి, ఇంకా ఆయిషా మీరా హత్య కేసు విషయంలో కానివ్వండి, ఆయన చాలా వరకు నిజాల్ని వెలుగుతీసి ఆయన దోషుల్ని ఐడెంటిఫై చేయడంలో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. మరి ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ హైడ్రా కమిషనర్గా నియమించారు రేవంత్ రెడ్డి. సో ఆయన హైడ్రా కమిషన్గా నియామకం అవ్వగానే సో చాలా వరకు హైదరాబాద్ మొత్తం చెప్పాలంటే హైదరాబాద్ మొత్తం కబ్జానే. ఇది చెరువులు అంటారు, నాలాలు అంటారు, కుంటలు అంటారు. సో చెరువుల్ని కబ్జాలు చేస్తుంటే మరి అప్పటి ప్రభుత్వాలు కానివ్వండి, అధికారులు కానివ్వండి, మరి ఎట్లా పర్మిషన్లు ఇచ్చిండ్రు పేదవాళ్ళకి ఇల్లులు కట్టుకోండి అని. సో కొన్నిసార్లు ఏమైందంటే పీజేఆర్ లాంటి నేతలు కూడా, అదే congress పార్టీకి చెందినటువంటి పీజేఆర్ లాంటి నేతలు కూడా గుడిసెలు ఎక్కడన్నా పేదవాళ్ళు కట్టుకున్నట్టయితే ఆ గుడిసెలను తీయకూడదు అనేసి వాళ్లకు పట్టాలు ఇప్పించినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో మనం హైదరాబాద్ మొత్తాన్ని చూసుకుంటే నోటరీ ల్యాండ్సే మనకు కనిపిస్తాయి. మీరు అయ్యప్ప సొసైటీ లాంటి పెద్ద పెద్ద అంటే మంచి పెద్ద పెద్ద areas, high class high level ఏరియాస్లో చూసుకున్నా కానీ నోటరీ ల్యాండ్సే కనిపిస్తారు. ఎవరన్నా ట్యాక్స్ కడతారా అక్కడ? సో ఇట్లాంటి వ్యవస్థల నడుమ కేవలం పేదలను మాత్రమే టార్గెట్ చేసుకున్నటువంటి హైడ్రా, రేవంత్ రెడ్డి గారు పేదల మీద హైడ్రా అనే యమపాసాన్ని విసిరి వాళ్ళను గూడు లేని నిరాశ్రయాలను చేస్తున్నారు. అధికారంలోకి వస్తే ఇందిరమ్మ పథకం తీసుకొస్తాము, మేము ప్రతి ఒక్కరికి ఇల్లును కట్టిస్తామన్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు హైడ్రాలో నిరాశ్రయులైన వేలాది మందికి మరి ఎక్కడ ఆవాసం కల్పించారని కూడా తెలంగాణ గొంతుకు అడుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసినట్టయితే తెలంగాణలో చాలా మంది హైదరాబాద్ ఏరియా మొత్తంలో కూడా పేద వర్గాలన్నీ కూడా, అంటే కేవలం పేద వర్గాలను మాత్రమే టార్గెట్గా చేసుకొని ఈ హైడ్రా దాడులు జరుగుతున్నాయి. సో మనం చూసుకున్నట్టయితే కూడా మరి గతంలో 10 నెలల కింద రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డికి హైడ్రా కమిషన్ నోటీసులు జారీ చేసింది. జారీ చేసిన తర్వాత మరి ఆయన ఇల్లుని ఎందుకు కూల్చలే? దుర్గం చెరువు వెనకాల కట్టుకున్నటువంటి ఇల్లుని ఎందుకు కూల్చలే? దుర్గం చెరువు అనేది కూడా ఒక చెరువు, అది కూడా కబ్జాకు గురైంది కదా. సో మరి అక్కడ ఉన్నటువంటి తిరుపతి రెడ్డి ఇంటిని హైడ్రా ఇప్పటి వరకు ఎందుకు టచ్ చేయలేదు?
అంతేకాకుండా పెద్ద పెద్ద బిల్డర్లు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు అపార్ట్మెంట్లను కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. కొన్ని చెరువులను ఆక్రమించుకొని ఇప్పటికీ చాలా చెరువుల్లో అపార్ట్మెంట్లు నిర్మించబడి ఉన్నాయి. కానీ వాటి జోలికి హైడ్రా పోతలేదు. ఎంతసేపు ఓల్డ్ సిటీ మీద, ఆ మూసీ నది పరివాహక ప్రాంతాల్లో, ఎక్కడ చూసినా కానీ పేదలు నివసించే స్లమ్స్ పైనే మీరు ఎందుకు దాడులు చేస్తున్నారు? మీకు దమ్ముంటే పెద్దల ఇళ్ళకి వెళ్ళొచ్చు కదా. సో పేదవాళ్ళ రక్తాన్ని ఇంకెంత పీల్చుకొని తింటారు? ఒకవైపు చాలా హృదయ విదారకమైన సంఘటనలు, నిజంగా మీరు జేసీబీ పెట్టి గూలుస్తే ఒక్క నిమిషం మీకు అది, కానీ వాళ్ళు కట్టుకోవడానికి, వాళ్ళు కష్టపడడానికి వాళ్ళకి కొన్ని సంవత్సరాలు గడుస్తుంది. వాటిపైన ఈఎంఐలు అనేసి వాళ్ళు చాలా రకాల పర్సనల్ లోన్స్ తీసుకొని మరి ఇల్లులు కట్టుకున్న వాళ్ళు ఈరోజు నిరాశ్రయులు అయిపోయి అసలు ఎందుకు ఓటేసినామా రేవంత్ రెడ్డికి మేము, ఇందుకైనా మేము ఓటేసింది అనేసి ప్రతి ఒక్కరు నెత్తి బాదుకుంటున్నారు ఈరోజు తెలంగాణ మొత్తం సమాజం అంతా కూడా. సో హైడ్రా అంటే ప్రతి ఒక్కరికి, అంటే పేదోళ్ళకు ఒక న్యాయం, పెద్దోళ్ళకు ఒక న్యాయం అయిపోయింది. హైడ్రా వల్ల నష్టపోతుంది కేవలం పేదవాళ్ళే. సో నాగార్జున అంటే ముందు నాగార్జున ఎన్ కన్వెన్షన్ ఒక్కటి గూల్వంగానే ఆ తర్వాత నాగార్జున వచ్చి రేవంత్ రెడ్డితో అతుక్కపోయిండు. అతుక్కపోయిన తర్వాత ఇక నాగార్జునని వదిలేసిరు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత ఎలాంటి ఒక్క హైడ్రాకు సంబంధించి పెద్దవాళ్ళ పెద్ద వర్గాలు అంటే ఏవైతే వ్యాపారవేత్తలు, సినిమాకి సంబంధించిన వాళ్ళు, రాజకీయ నాయకులు, వీళ్ళ ఇళ్ళని ఎవరిని కూడా టచ్ చేయలేరు. కేవలం పేదవాళ్ళని మాత్రమే టార్గెట్ చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డికి మళ్ళొచ్చే ఎన్నికల్లో అసలు పుట్టగతులు ఉంటాయి అనేసి కూడా తెలంగాణ ప్రజలు వేస్తున్నటువంటి ప్రశ్న. సో ఇది చాలా వరకు కూడా తప్పు అనేసి చెప్తున్నారు. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం ఇంకా ఈ హైడ్రా దాడులు కొనసాగుతున్నాయి. హైడ్రా వల్ల నోటీసులు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా డైరెక్ట్గా వెళ్ళేసి జేసీబీలు పెట్టి ఇళ్ళను కూల్చేస్తుంటే చాలా వరకు చిన్న పిల్లలు అనేసి, పేదవాళ్ళు అనేసి, కిరాయి కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు, సో వాళ్ళు రోడ్డున పడాల్సి వస్తుంది. వాళ్ళ బతుకులన్నీ కూడా రోడ్డుమయమైనాయి. ఇల్లు ఇస్తామని చెప్పినటువంటి అధికారంలోకి వచ్చిన మీరు ఈరోజు ఇళ్ళను కూలుస్తున్నారంటే ఇది ఎంత పెద్ద తప్పో మీకు అర్థం కావట్లేదా రేవంత్ రెడ్డి గారంటూ కూడా తెలంగాణ సమాజం మొత్తం ప్రశ్నిస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Priyanka's Media.